పట్లోళ్ళ బాలరెడ్డి, నీర్జా బాలరెడ్డి గారు, అదేవిధంగా కార్యదర్శి కోట్రిక కిరణ్ సపత్నిక పూజలో కూర్చుంటున్నారు. కొద్ది క్షణంలో పూజా కార్యక్రమాలు ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ వేదికపై
ఆ తర్వాత గోపూజ, కృష్ణ పరమాత్మునికి ప్రీతికరమైనటువంటి కృష్ణుని పూజ చేసుకొని మిగతా కార్యక్రమాలని చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్మాపదష్టతైతో కర్కజంశం బ్రువాణ.
సుమంగళశ్చ శకునే భవాసి మాత్వా కాచీదపి వా విశ్వా విదద యశస్కారం బలవంతం ప్రభుత్వం. మీరు ఇద్దరు పసుపు కుంకుమ పెట్టుకొని మీ వారికి బొట్టు పెట్టండి. యజమానః కృత మంగళ తిలకః అలంకృతః సంవృత మంగళ సంభారో మంగళ రంగవల్లి మండిత శుద్ధస్థలే ప్రాముఖో యజమానః పూర్ణ వస్త్రాచ్ఛాదితే ఆసనైః ఉపవిశ్య. కళ్ళకు నీళ్ళు పెట్టుకోండి. నేత్రాచరణం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
ఆచరణ చేయండి. కళ్ళ నిలబెట్టుకోండి నలుగురు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ మదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. ఓం స్వాహ, ఓం మహ, ఓం జనః, ఓం తపః, ఓం తత్సర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. దీపాల కింద పసుపు కుంకుమ అక్షంతలేసి దీపాల కింద రెండు దీపం దర్శయామి. కొంచెం మ్యాచ్ బాక్స్ తీసుకురండి. ప్రాప్త్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం.
అంతర్యామి గోపాలకృష్ణ పరం బ్రహ్మదేవతాభ్యో నమః. గోపాలకృష్ణ ప్రేణయ గోపాలకృష్ణ ప్రీత్యర్థం రాధాకార్తిక దామోదర ప్రేణేన రాధాకార్తిక దామోదర ప్రీత్యర్థం దీపోత్సవ పూజనం చ కరిష్యేత. తదంకుక్షోసాగరా సర్వే సప్తద్వీపావసుందరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధర్వణः అన్యకలశా సర్వే కలశం చ సమాశ్రయతాः. అత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టికరిహతः ఆయాంతు దేవపూజార్థం కృతక్షయకారకాः గంగే
బ్రహ్మాణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సీదసాదనం. అక్షంతలు తీసుకొని ఇక్కడ ముందర గౌరమ్మ పైన అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. గౌరీ గణపత్యావాహనే వినియోగ. ఓం గౌరీర్మీమ యసలీరాని నక్షత్రే అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. గౌర్యాద్యావాయ మహాగణాధిపతయే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పాయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో వృక్షాన్ని సమర్పయామి. కరోద్దర్శనార్థే చంద్రం సమర్పయామి. పూగే ఫలతాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాన్ని సమర్పయామి. రాధా కార్తీక దామోదరాయ నమః. ప్రార్థనాం సమర్పయామి. మత్స్యాకృతిధర జయ దేవేశ వేద విబోధక కూర్మ స్వరూప మందర గిరిధర సూకర రూప భూమి విదారక జయ దేవేశ. అందరూ కూడా దీపాల దగ్గర నిలబడి అక్కడ మీ మీ దీపాల దగ్గర నిలబడండి, లేవండి.
దయచేసి ఇక్కడ దీపారాధన పూజ జరుగుతుంది.
మందర గిరిధర సూకర రూప భూమి విదారక జయ దేవేశ కాంచన లోచన నరహరి రూప దుష్ట హిరణ్యక భంజన జయ భో జయ జయ వామన బలి విధ్వంసిన్ దుష్ట కులాంతక భార్గవ రూప జయ విశ్వాసక సూక్ష్మ విధ్వంసిన్ జయ జయ విశ్వాసక సూక్ష్మ విధ్వంసిన్ జయ కంసారే యదుకుల తిలక జయ వృందావన జయ దేవేశ దేవకి నందన నందకుమార సకల సురాసుర నిగ్రహకారి పూత వినామక జయ దేవేశ. యద్భక్తి భ్రమమాదభితం అత విమలా శంభ విపాత్యం సృష్టి స్థితి లయ
మేడం, మేడం, మేడం.
స్థితి చరవల్లభ సత్వం జయ భూ జయ యమలార్జున భంజనము. ఊర్ధ్వందగాదవేషజం షన్నో అస్తద్విపరే శంచతుష్పదే. గవాంతర్యామి గోపాలకృష్ణాయ నమః. స్నానం సమర్పయామి. పసుపు గోవింద. ఆర్తి నమస్కారం చేసుకోండి. గవాంతర్యామి గోపాలకృష్ణాయ నమః. స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గవాంతర్యామి గోపాలకృష్ణాయ నమః. పసుపు కుంకుమ వేసేయండి. పసుపు కుంకుమ వేసేయండి. హరిద్రా సకల సౌభాగ్య ద్రవ్యాంజలిం సమర్పయామి. పూజార్థే పుష్పాన్ని సమర్పయామి. పుష్పిణి బృహస్పతి
<laughs>
నీరాంజన దీపం సమర్పయామి.
దీపం పెట్టినప్పుడు దీపదానం.
అది కొంచెం ఫ్రీ చేస్తే అది కూడా తింటది.
ఇవం వస్త్రాణి పీవసావాసాదేవోరశ్చిత్తావంతావో సర్గాః అవాతీర వెంకటేశ్వర అవాతిరతవాండతాని విశ్వారితేన మిత్రావరుణ సచేతి. ವೀರೇಶನ ಕೂಡ ಇಂದು ನಮ್ಮನಿಗಾಗಿ ಬಾರೇ ನಮ್ಮನಿ ತನಕ, ಭಾಗ್ಯದ ದೇವಿ ಬಾರೇ ನಮ್ಮನಿ ತನಕ. ಕೃಷ್ಣಾಯ ವಾಸುದೇವಾಯ ಹರಯೇ ಪರಮಾತ್ಮನೆ ಪ್ರಣತ ಕ್ಲೇಶನಾಶಾಯ గోవిందాయ నమో నమః.
ಆರತಿ ಮಾಡುವೆನ, ಆರತಿ ಮಾಡುವೆನ, ಶಿವನಿಗೆ ಜ್ಯೋತಿ ಬೆಳಗುವೆನ. ಆರತಿ ಮಾಡುವೆನ, ಶಿವನಿಗೆ ಜ್ಯೋತಿ ಬೆಳಗುವೆನ. ಕನ್ಯರೆಲ್ಲರೂ ಕೂಡಿ ನೀನೆಂಬುದು ಬೇಡರಿ, ನರಕದ ಪ್ರಾಪ್ತಿ ಜ್ಞಾನಿಗಳು ನೋಡರಿ. ಇನ ವಿಷಯದ ಜನ್ಮ ಹಿಂದೊಳಸಿ ಲಿಂಗಕ್ಕೆ, ಇನ ವಿಷಯದ ಜನ್ಮ ಹಿಂದೊಳಸಿ ಲಿಂಗಕ್ಕೆ, ದೇವನೇ ಗತಿ ಎಂದು ಮನ ಎತ್ತಿ ಬೆಳಗಿರಿ. ಜ್ಞಾನಪುರಂ జాగం జ్యోతి, నిర్మలవాద మనదే కర్పూರದ ఆరతి. మంగళారతి వర శివునకే, అంగానులార మంగళారతి వర శివునకే. మంగళారతి వరే మీరు అంగణ మనులంత గూడి పొందుగాను శ్రీశైల మల్లన్న స్వామికి ఇప్పుడు మంగళారతి వర శివునకే, అంగానులార మంగళారతి వర శివునకే. చిక్కు జడల చిన్న మణిత చక్కని ముద్దుల గంగ నిక్కముగా వెలసియున్న నీలకంఠ స్వామికి.
కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన గోసేవకులు, గోభక్తులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి इसमें तांडूर गौशाला सेवा समिति की तरफ से यहाँ पर जो कार्यक्रम किया जा रहा है, इसमें आप सभी यहाँ पर पधारे, आप सभी का स्वागत सुस्वागतम है। కార్తీక మాసం వంటి పండుగలలో గోపూజ అనేది ఒక ముఖ్యమైన ఆచారం. గోవుల సేవ ద్వారా మనం ప్రకృతిని ఆరాధిస్తాము. గోపూజకు, శ్రీకృష్ణుని పూజకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మరి ఇప్పుడు కార్యదర్శి నివేదిక ఇవ్వాల్సిందిగా గోశాల కార్యదర్శి కోట్రిక కిరణ్ గారిని.
గోభక్తులు, గోసేవకులు, పుర ప్రముఖులు, ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కార్తీక దీపోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా కార్తీక దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పరచుకుంది. గోశాల ఏర్పడి 13 సంవత్సరాలలో ఫస్ట్ ఇక్కడ ఉన్న గోశాలలో ఒక రాయి గిట మనిషి నడవాలంటే గిట లోపలికి రావాలంటే గిట ఎలాంటి వసతి లేనటువంటి పరిస్థితులలో ఒక చిన్న షెడ్డుతో ప్రారంభమైన గోశాల ఈరోజు ప్రతి సంవత్సరము ప్రతి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు 300 ఆవులకు షెడ్డు ఏర్పరచుకున్నాం జరిగింది. అంటే ఈ మన తెలంగాణలో మన ఏరియాలో ఇలాంటి వ్యవస్థ ఎక్కడా లేదు. ఇంత అభివృద్ధి చేసే కృషిలో ఇక్కడ 21 మంది కార్యకర్తలు, ప్రతి కార్యకర్త వాళ్ళకు తోచినది. ఒక కార్యకర్తలు ఆవులకు చికిత్స చేపించడానికి నలుగురు కార్యకర్తలు, గ్రాసం కోసం నలుగురు కార్యకర్తలు, డొనేషన్ తేవడానికి నాలుగు కార్యకర్తలు, ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి విధంగా ఈ రోజు ఈ గోశాల ఇంత సుందరంగా తీర్చిదిద్దడం అంటే ఇలా ఈ దానిలో ప్రతి ఒక్క తాండూరు ప్రముఖుల ప్రతి ఒక్క చెయ్యి ఇందులో ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నదని మేము తెలుపుకుంటున్నాము. ఈ గోశాలలో 300 ఆవులు ఎలాంటి ఇది లేకుండా, గ్రాసం కొరత కానీ వైద్యం కొరత కానీ ఎలాంటి కొరత లేకుండా దినదిన అభివృద్ధి చేసినాం. ప్రతి సంవత్సరం ఒక షెడ్డు, ఈ షెడ్డు అయిపోయింది అంటారంటే నెక్స్ట్ సంవత్సరం ఇంకొక అవసరం పడుతుంది. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా గడ్డి కోసం సరిపోతలేదు అంటారంటే రెండు షెడ్లు కొత్తగా కట్టినాం. దానికి గిట్ట ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి డొనేషన్ ఇస్తేనే తప్ప ఈ షెడ్డు నిర్మాణం జరగదు. ఏ ఒక్కరి అభివృద్ధి కాదు ఇది. ఈ తాండూరు గోశాల అంటే ప్రతి ఒక్కరికి తాండూరుకి గర్వకారణం. ఈ గోశాల నుంచి ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి చెయ్యి ఇందులో ఉందని ప్రతి అవకాశాన్ని గోమాత సేవకు వినియోగించాలని ప్రతి మార్వాడి సమాజ్ కానీ గుజరాత్ సమాజ్ కానీ ప్రతి ఒక్క సంఘాలు, ఆర్యవైశ్య సంఘం కానీ ఇలాంటి తాండూరులో ఉన్న ప్రతి సంఘము ప్రతి వారు గంజి అసోసియేషన్ నుంచి ప్రతి సంవత్సరము మాకు డొనేషన్ వస్తుంది. గ్రాసం కోసం డొనేషన్ సంవత్సరంలో మూడు సార్లు గ్రాసం వస్తుంది. మూడు సార్లు గ్రాసం వచ్చినప్పుడు ఒక సంవత్సరంలో మూడు సార్లు గ్రాసం అంటే ప్రతి గ్రాసం తీసుకునేటప్పుడు 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి 10 లక్షల రూపాయలు గ్రాసంకి అయిపోతుంది. ఇక్కడ లేబర్ ఉంటారు, లేబర్ కోసం ప్రతి సంవత్సరం ప్రతి నెల 1 లక్ష రూపాయలు ఖర్చు ఉంటుంది ఇక్కడ లేబర్కి. ఆ లక్ష రూపాయల ఖర్చు వాళ్ళకి ఇచ్చుకుంటూ గ్రాసం తెప్పించుకుంటూ ఈ గోవులని ఇలాంటి ప్రాబ్లం లేకుండా నడిపించడం అంటే అంత ఈజీ కాదు. మన ఇంట్లో నాలుగు రూములు ఉంటేనే ఎంతో తిప్పలు పడతాం. అలాంటిది ఈ గోశాలను నడపాలంటే, ఇంత సుందరంగా నడపాలంటే, ఇలాంటి వాతావరణాన్ని గోశాలలో కల్పించాలంటే ఎంత మా 21 మంది ఎంత శ్రమ చేస్తే తప్ప గోశాల ఇంత అభివృద్ధి కాదు. అలాంటి అభివృద్ధి
చెప్తూ మనం గోశాల స్థాపించడము 13 సంవత్సరాలు అవుతుంది. అలాగే మనము గోశాల స్థాపించినప్పటి సంది ఇప్పటి వరకు ఇంతకుముందు ఒక 4 ఇయర్స్ బ్యాక్ గిట్ట కొందరికి గోవులు నడుపుకుంటామంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా ఒక 4-5 డేస్ కింద ఒక 15 ఆవులు ఇవ్వడం జరిగింది. మనం అందరము గోశాల నడపాలంటే చాలా కష్టం ఉంటుందమ్మా. మనం పైసలు ఇవ్వచ్చు కానీ ఇక్కడ లేబర్ ఉండాలంటే చాలా కష్టం ఉంటుంది. కాబట్టి మనం ఇంటికాడ గిట్ట మనం కుక్కలు నడుపుకునే బదులు ఒక ఆవును నడుపుకుంటే మనకు చాలా పుణ్యం ఉంటుందమ్మా. గోమాత అంటే మనకు తల్లి లేక మన చిన్నగా ఉన్నప్పుడు సంది మన పిల్లలు మనము ఈ గోవుల పాలు తాగుతాం కానీ గోవులకు అనేది ఒక రక్షణ అనేది లేదు. కాబట్టి మనం అందరం గిట్ట ప్రతి ఒక్కరు నడుపుకునే స్థాయి ఉన్నది, మనకు ప్లేస్ ఉందంటే తీసుకుపోయి మనం ఆవు గిట్ట నడుపుకోవచ్చు. లేని పక్షంలో ఇక్కడ మనకు గోవులను ఇక్కడ గోశాలలో మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి 270 గోవులు ఉన్నాయి. అవిట్లకు గ్రాసం కొరకు గిట్ట మీరు ఏదైనా డొనేషన్ చేసేది ఉంటే గిట్ట డొనేషన్ చేయొచ్చు. దీంతో పాటు మనము ఇక్కడ సభ్యులు గిట్ట శాశ్వత సభ్యులు ఉన్నారు. అలాగే గోశాల అంటే ఇక్కడ తాండూరు అంటే గోశాల అంటే ఇటు చుట్టుపక్కల ఒక 100 కిలోమీటర్లు లేకుండా ఇంచుమించు హైదరాబాద్లో ఉంటాయి, రాజస్థాన్లో ఉంటాయి. కానీ ఇంత నీట్గా ఇంత పర్ఫెక్ట్ మెయింటైన్ చేసే గోశాల అంటే మన తాండూరు గోశాలని. ఇది ఎవరి వల్లనంటే మీ అటువంటి భక్తుల వల్లనే. మేము వచ్చి ఒక టైం వచ్చి ఇట్లా చూసిపోతాం, కాకపోతే మీ అటువంటి భక్తులు ఉండడం వల్లనే ఈ గోశాల నడుస్తున్నది. కాబట్టి మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, అలాగే ఈరోజు కొందరు డోనర్లు ఉన్నారు. ఆ డోనర్లు గిట్ట ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళకి సన్మానం గిట్ట చేయడం జరుగుతుంది. దాంతోపాటు పశువుల మేత కొరకు ప్రతి ఒక్కరూ మనం సాయశక్తుల ఎన్ని ఒక 100 రూపాయల నుండి మీరు ఎంత అనుకుంటే అంత ఇవ్వగలరని మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వందే భారత మాత. ఈ గోశాల యొక్క అధ్యక్షులు, సభాధ్యక్షులు బాలరెడ్డి గారు మరియు కార్యదర్శి కోట్రిగే విజయ్ కుమార్ గారు, మన్మోహన్ గారు, శెట్టి రమేష్ గారు, గోశాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కార్యకర్తలందరికీ పాదాభివందనం. ఎందుకు చెప్తున్నానంటే, గోవును ఎవరు పట్టించుకోలేని రోజులలో గోవును పట్టించుకొని గోసేవ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి అన్ని సమాజాలకు, అంతమంది కార్యకర్తలకు పాదాభివందనం. నాకు 10 నిమిషాల సమయం ఇచ్చిండ్రు. 10 నిమిషాలనే నేను మ్యాటర్ ముగియాలి.
भारत माता की, गो माता की, गीता माता की, तुलसी माता की। హర హర. నేను ఎందుకు నినాదాలు ఇప్పిస్తానంటే మీరు అలర్ట్ కావాలని, మీరు నా వైపుకు మళ్ళాలని. సావధాన్, కార్యక్రమాలన్నీ బంద్ చేయండి, ఒక దగ్గర కూర్చోండి. అయితే మిగతా సమాజాలకు మనకి ఏం భేదం అంటే, నేను జరా చేదుగా చెప్తా, కొన్ని విషయాలు చేదు ఉంటాయి. మందు చేదు ఉంటుంది, మందు వేసుకునాలి మనం. సత్యం కఠినంగా ఉంటుంది, సత్యం మాట్లాడాలి మనం. నిన్న మొన్న ఒక నాస్తికుడు పోస్టు పెట్టిండు. నాస్తికుడు అంటే తెలుసు కదా మీకు, దేవుణ్ణి నమ్మరు. కొంతమంది కమ్యూనిస్టులని కూడా అంటారు వాళ్ళను. అంటే అనుకోక, గోవులకు మేతేస్తే ఏమొస్తుంది, దీపం ముట్టిస్తే ఏమొస్తుంది, మంత్రం చదివితే ఏమొస్తుంది? ఎవరి ఇంట్లో గోవులు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ప్రమాదం జరగలేదు మిత్రులారా. ఆ నాస్తికులకు జవాబు చెప్పండి. యజ్ఞం జరిగిన దగ్గర దీపం ఎందుకు ముట్టిస్తారో తెలుసా? కార్తీక మాసంలో సైంటిఫిక్ ఉన్నది మన హిందూ సమాజం. పసుపు పెట్టుకోవడం సైన్సు, తులసిమాతను పూజ చేయడం సైన్సు, గోమాతను పూజ చేయడం సైన్సు, పెండ పెట్టి అలకడం సైన్సు, ముగ్గు వేయడం సైన్సు, బొట్టు పెట్టుకోవడం సైన్సు, మెట్టలు పెట్టుకోవడం సైన్సు. సైన్స్ లేనిది హిందుత్వం లేదు. ఎక్కడ హిందుత్వం ఉందో అక్కడ సైన్స్ ఉన్నది. కాబట్టి గోవు మూత్రం చేసిన దగ్గర ఒక రెండు ఉదాహరణలు చెప్తా. మా నాయన చెప్పిన ఉదాహరణ. చాలా కాలం క్రితము మా ఇంటికి ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ వచ్చిండు, 50 ఏళ్ళ క్రితం. మా ఊళ్ళో ఒకనికి క్షయవ్యాధి అంటే పుట్ట మీద రోగం అంటుంటే మనం, వానికి వస్తే పేదోడు, వానికి ఏమీ లేదు. గోవుశాల కాబట్టి గోవు గురించి చెప్పాలి మనం. అయితే పటేలా ఏం చేయాలి, వీడు సావనికయ్యిండు అంటే, మా దగ్గర ముదైపేట తాండ పిల్లగాడు జీతం ఉండే, తమ్ముడులో పిల్లగాడు చచ్చిపోనికి తయారైండు వాడు. ఆ వైద్యుడు ఏం చెప్పిండు, మీ ఇంట్లో దూలకొట్టంలా యాప చెట్టు కింద గూటం కట్టేసి వాడిని ఆన్నే వండబెట్టు, ఆన్నే తిన్నికెయ్యి, డాక్టర్లు ఏమన్నా మందులు ఇస్తే ఆన్నే ఎయ్యి అని చెప్పి. మిత్రులారా, ఇది సత్యమైన మాట. గోశాలలో వండబెట్టు, తిండికి ఆన్నే ఎయ్యి, గోళీలు ఆన్నే ఎయ్యి, స్నానం ఆన్నే, తిండి ఆన్నే, పండుకున్నాడు ఆన్నే. మీరు నమ్ముతారో నమ్మరో, 40 దినాల వాడు బాగా అయిండు. ఇది గోవు యొక్క గొప్పతనం. తర్వాత దీపాలు ఎందుకు వెలిగిస్తాం తెలుసా?
వానకాలం పోయింది, చలికాలం వస్తున్నది, వాతావరణంలో కాలుష్యం ఉన్నది. వాయువును కలుషితం చేస్తే భరించలేం మనం. యజ్ఞం ద్వారా, దీపం ద్వారా ఈ సమస్త వాయుమండలాన్ని శుద్ధి చేసే జాతి ఏదైనా ఉన్నదంటే అది హిందూ జాతి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వల్ల ఈ ప్రకృతిలో, ఈ వాయుమండలంలో ఏర్పడిన కాలుష్యాన్ని తరిమేస్తుంది. మనం భూమిని పూజిస్తాం, భూమాత అంటాం. గోవును పూజిస్తాం, గోమాత అంటాం. గంగను పూజిస్తాం, గంగామాత అంటాం. అగ్నిని పూజిస్తాం, వాయువును పూజిస్తాం. ఓం నమః సచ్చిదానంద రూపాయ పరమాత్మనే జ్యోతిర్మయ స్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే ప్రకృతి పంచభూతాని లోకాస్తథా కుర్వంతు సర్వే మనసుమంగళం. అంటే లోకా సమస్త సప్త లోకాలు, సప్త స్వరాలు, మరి నవగ్రహాలు, పంచభూతాలను పూజించే జాతి ఏదైనా ఉన్నదంటే జియో ఔర్ జీనే దో, సర్వే జనా సుఖినో భవంతు అనే జాతి ఏదైనా ఉన్నదంటే హిందూ జాతి.
రాబోయే 2-3 రోజుల్లో మేము ఇంచుమించు ఒక 200 ట్రాక్టర్ల దాకా సొప్ప మేము కలెక్ట్ చేయాలనుకున్నాం. దానికి మూడు జరిగింది. వారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. 11,000 శ్రీ శివారెడ్డి గారు, శ్రీ విష్ణుప్రసాద్ గారు. అదేవిధంగా आज यहाँ पर 21,000 रुपए स्वागत స్వీకార్ కరే. మహిళా మండలి వారు మీరు శ్రావణ మాసంలో ఇంటింటికి వెళ్ళి భజనలు చేసుకుంటూ మరి ఏదైతే అక్కడ రూపాయలు జమ అయినా అవి ఈ రోజు ఇక్కడ గోశాల మరి గోవులకి ఏదైనా వైద్యం అందించాలంటే ముఖ్యంగా వాళ్ళకు మేము ఫోన్ చేసిన వెంబడే మాకు సహకరిస్తున్న డాక్టర్ నవీన్ గారు, అదేవిధంగా పవన్ గారు, నరేష్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. గోశాల నిర్వహణ చేయడం అంటే మామూలు మాట కాదు. కొన్ని ఆవులు రోడ్ల మీద ఉంటాయి, కొన్ని ఆవులు అక్కడక్కడ ఉంటాయి. చాలా మంది ఫోన్ చేసి సార్ ఇక్కడ ఆవుంది తీసుకెళ్ళాలని అంటారు. సార్, గోశాల నిర్వహణ చేయడం అంటే ఒక పెద్ద పెద్ద వ్యవస్థ ఇది. 260 టెంట్ చైర్స్ కూడా అందిస్తున్న గగాని గార్డెన్స్ మురళీధర్ గగాని లేకుంటే దీపక్ గగాని గారు కూడా ఉంటే వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. చాలా తక్కువ ఖర్చులతో మాకు లక్ష్మణ్ కూడా మా గోరక్షక్ టీంలో ఉన్నారు, ఆయన కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా గోశాల ఎవరైతే మేము ఉదయం ఒక ముగ్గురు నలుగురు మా కార్యవర్గ సభ్యులు, మధ్యాహ్నం ఒక ఇద్దరు ముగ్గురు సభ్యులు, సాయంత్రం పూట 7 గంటలకు ఒక కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా మా గోశాల గో సైనికులు అని చెప్పొచ్చు వారికి. స్వీట్ కార్న్ ట్రాక్టర్స్ 35 రోజుల నుండి రోజు ఒక ట్రాక్టర్ వస్తుంది. అందులో 30 ట్రాక్టర్ల వరకు donation Maheshwari stone supplying company మా ట్రెజరర్ సంజయ్ సారడా వారి కుటుంబం నుంచి ఇవ్వడం జరిగింది. రోజు ఒక ట్రాక్టర్ ఇంచుమించు 3,500 రూపాయల దాకా ఒక ట్రాక్టర్ కు ఖర్చు. మరి రోజుకు ఒక ట్రాక్టర్ ఇక్కడ మేము తెప్పిస్తున్నాం లాస్ట్ 35 డేస్ నుంచి. మరి రాబోయే 4-5 రోజులలో సొప్ప కూడా పెద్ద ఎత్తున స్టాక్ చేయాలనుకుంటున్నాం. మరి.